సుందరాయ శుభాంగాయ మంగళాయి మహోజి సే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం శ్రీ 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 వరాహలక్ష్మి నృసింహస్వామి వారి సన్నిధానంలో ఫాల్గుణ శుద్ధ షష్ఠి బుధవారం భరణి నక్షత్రం మార్చి ఐదవ తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరు వారు దాన్ని తగిన రుచి చెల్లించి సంప్రదాయ వస్త్రధారణంతో ప్రభుత్వ సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతరారాధన ప్రాతరారాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన దృశ్యం చెల్లించి సంప్రదాయ వస్త్రధారణంతో పరిపాలన సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం ఉపనిషత్ పారాయణం దివ్యపురం సేవాకారం అనంతరం దూపసేవూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామాయణం భారతం భాగవతం విష్ణుపురాణం క్షేత్రమహాత్మ్యం పరాపురాణం శ్రీభాష్యం భగవద్ విషయం మొదలైన గ్రంథాలని చేయడానికి ఉపక్రమిస్తారు అనంతరం బాలభోగన్ నివేదనం అయిన తర్వాత నిత్య హోమం అయిన తర్వాత మంగళాచారం చేతవరగోష్ఠీ తీర్థం వినియోగం అయిన తర్వాత చుట్టూ సన్నిధిలో మంగళాశానం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం కొనసాగుతుంది ఏడున్నర గంటలకు సహస్రామార్చన ఎనిమిదిన్నర గంటలకు గరుడు సేవ తొమ్మిదిన్నర గంటలకు నిత్య కళ్యాణం అవుతాయి ఆయా సేవల్లో భాగస్వాములు కాగురువారు ఆయా సేవలకు తగిన రసు చెల్లించి సంప్రదాయంతో ప్రతి సంఖ్యలో భాగస్వాములు కావచ్చు పదకొండున్నర గంటల నుంచి పన్నెండు పావు గంటల వరకు మహానివేదనం రాజభోగ నివేదనం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనము నిర్మదలు చేయడం జరుగుతుంది మధ్యాహ్నం పన్నెండు పావు గంటల నుంచి రెండున్నర గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది మధ్యాహ్నం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్నం విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనము నిలుపుదలు చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది సాయంకాలం ఐదు గంటల నుంచి ఐదున్నర గంటల ప్రాంతంలో ప్రధానాలయంలో ఆర్జిత సాస్నామార్చన జరుగుతుంది ఆస్తికులైనటువంటి భక్తులు దాని తగిన చెల్లించి సంప్రదాయ విస్త్రధారణతో ప్రగతి సంఖ్యలో భాగస్వాములు కావచ్చు రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దాన్ని తగిన రుచరించి సప్తదాయ వస్త్రధారణతో ప్రముఖ సంఖ్యలో భాగస్వాములు కావచ్చు రాత్రి ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కవాట బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది